Hi friends, welcome to R S social T V. రాబోయే ఐదేళ్లలో గ్రామాల్లో పదిహేడు వేల ఐదు వందల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు, పదివేల కిలోమీటర్ల మేర మురుగు కాలువలు నిర్మిస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. ప్రతి ఇంటికి తాగునీరు, చెత్త నుండి సంపద సృష్టించే కేంద్రాలని అక్టోబర్ రెండు నుంచి తిరిగి గ్రామాల్లో ప్రారంభించాలని, పంచాయతీ భవనాల ద్వారా సౌర విద్యుత్ ఉత్పత్తి చేయాలని, వీధి దీపాల సమస్య పరిష్కారానికి సంబంధిత సంస్థలకు నాలుగు వందల ఎనభై రెండు కోట్ల బకాయిలు దశల వారీగా చెల్లించేందుకు అవకాశాలు పరిశీలించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. వచ్చే ఏడాది జనవరి నుంచి జన్మభూమి టూ పాయింట్ జీరో కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభిస్తామని, గ్రామీణాభివృద్ధికి ముందుకు వచ్చే వారితో కలిసి కార్యక్రమాలు చేపడతామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. పంచాయతీలకు పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు తొమ్మిది వందల తొంభై కోట్లు, జలజీవన్ మిషన్ పథకానికి రాష్ట్ర వాటా ఐదు వందల కోట్లు విడుదల చేస్తున్నామన్నారు. గ్రామాల్లో మళ్లీ అభివృద్ధి వెలుగులు నింపి పంచాయతీరాజులను బలోపేతం చేస్తామన్నారు. ప్రతి ఇంటికి, గ్రామానికి, ప్రాంతానికి ఏం అవసరమో గుర్తించి సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. గ్రామీణాభివృద్ధిలో కీలకమైన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖను జవసత్యాలు అందించి పూర్వ వైభవం ఇస్తామని ముఖ్యమంత్రి ప్రకటించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో కలిసి మంగళవారం సచివాలయంలో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. గ్రామాల్లో ప్రతి ఇంటికి అవసరమైన విద్యుత్, వంట గ్యాస్, మరుగుదొడ్డి, నీటి కుళాయి వంటి వాటిని అందించేందుకు ప్రణాళికాబద్ధంగా పనిచేయాలి. వీధి దీపాలు, మురుగు కాలువలు, సిమెంట్ రోడ్లు, తాగునీరు సరఫరా, ఘన వ్యర్థాల యాజమాన్యం వంటి సౌకర్యాలు కల్పించాలి. గ్రామం నుంచి సమీప ప్రాంతాలకు అనుసంధానం కోసం రోడ్లు, మార్కెట్లు ఏర్పాటు చేయాలని చంద్రబాబు అన్నారు. గత ప్రభుత్వం తీరుతో గ్రామాల్లో ఖర్చు చేయాల్సిన నిధులు దారిమళ్లాయి. కనీస స్థాయిలోనూ మౌలిక సదుపాయాలను కల్పన జరగలేదు. పంచాయతీరాజ్ శాఖకు రావాల్సిన నిధులు ఆర్థిక శాఖ నుంచి విడుదల చేస్తున్నాం. జలజీవన్ మిషన్ పథకాన్ని గత ప్రభుత్వం ఉపయోగించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఈ పథకం కింద చేపట్టిన పనుల్లో రాష్ట్రం పంతొమ్మిదవ స్థానానికి దిగజారిపోయిందంటే నాటి ప్రభుత్వం అలసత్వానికి నిదర్శనం. జలజీవన్ మిషన్ పథకానికి రాష్ట్రం వాటా నిధులు విడుదల చేస్తాం. కేంద్రం ఇచ్చే నిధులను సద్వినియోగం చేసుకుని ఇంటింటికి తాగునీరు అందిస్తాం. రాబోయే ఐదేళ్లలో గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, కాలువల నిర్మాణ పనులు పూర్తికి ఎంత సమయం పడుతుంది, ఏడాదికి ఎంత మేర పనులు పూర్తి చేయగలరనేది అధికారులు లక్ష్యంగా నిర్దేశించుకొని వెళ్ళాలి. నాటి తెలుగుదేశం ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల ఎల్ఈడి వీధి దీపాలు ఏర్పాటు చేస్తే వైకాపా ప్రభుత్వం వాటి నిర్వహణను గాలికి వదిలేసింది. గ్రామాల్లో అరవై శాతం లైట్లు వెలుగుతున్నాయి. ఐదేళ్లుగా నిధులు విడుదల చేయని కారణంగా నిర్వహణ లోపంతో మూలనపడ్డాయి. ఉపాధి హామీ పథకం పనులపై విధిగా గ్రామ సభలు నిర్వహించాలి. కొత్త వ్యవస్థలు వచ్చిన సర్పంచ్ని గౌరవించుకోవాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలను గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. నేడు మళ్లీ నిధులు కొత్త విధానాల ద్వారా గ్రామాల్లో సమూల మార్పులు తీసుకువస్తాం. పంచాయతీరాజ్ శాఖలో గత కొద్ది రోజుల్లో పలు నిర్ణయాలు తీసుకున్నాం, సంస్కరణలు అమలు చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వివరించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిల మధ్య ఎన్టీఆర్ జలశర కింద ముప్పై రెండు వేల ఆరు వందల తొంభై మూడు బోర్లు వేసి పంపు సెట్లు బిగిస్తే గత ప్రభుత్వం రెండు వేల ఐదు వందల ఎనభై పంపు సెట్లు ఇచ్చిందని అధికారులు సీఎంకు తెలిపారు.